ఈ రోజు బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేయించేసిన శ్రీ మందేశ్వర అంటే శనీశ్వర అంటారు మందేశ్వర స్వామి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్గా నేను ఇవాళ ఛార్జ్ తీసుకున్నానండి మీ అందరికీ తెలియజేసింది ఏమంటే ఈ శనీశ్వరుడు స్థాపించబడిన ఈ శివలింగానికి స్వచ్ఛమైన నువ్వుల నుండితో అభిషేకించే భక్తులు కోరికలు తీరతాయండి ఇక్కడ భక్తులందరికీ వచ్చిన భక్తులందరికీ ప్రత్యేక సదుపాయాల మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టాను మౌలిక వసతుల మీద దృష్టి పెట్టాను గౌరవనీయులు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు కూడా ప్రత్యేకమైన దీని మీద దృష్టి పెట్టి తగిన చర్యలు తీసుకోమని నన్ను ప్రోత్సహిస్తున్నారు ఆయనకి ఆయనకి ఎమ్మెల్యే గారు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు ఈ మందేశ్వర స్వామి దేవస్థానం ఎందు శని త్రయోదశి పర్వదానాలలో వచ్చే అక్టోబర్లో వచ్చినాయండి ఆ శని త్రయదశికి భక్తులందరికీ ప్రత్యేక సదుపాయాలు కల్పించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాము డిపార్ట్మెంట్ పెద్దలతో ఇక ప్రత్యేకంగా అభిషేక మండపం కడదామని ప్లాన్ చేస్తున్నామండి వచ్చే పుష్కరాలు నిధులు కూడా తీసుకుని అభిషేక మండపం భక్తులు విశ్రాంతి గదులు భక్తుల యొక్క బ్యాగులు కానీ ఇతర సామాగ్రి కానీ దాయడానికి ప్రత్యేక డార్మిటరీ హాల్స్ అలాంటి నిర్మాణం చేయడానికి చూస్తున్నామండి వెనకాల కూడా ఒక ఆఫీస్ రూమ్ కట్టడానికి చూస్తున్నాము భక్తుల దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైన దృష్టి ఎమ్మెల్యే గారి చొరవతో ప్రత్యేకంగా నేను తీసుకుంటున్నానండి